ఎక్కేస్తాను. లక్ష్మి, ఓ లక్ష్మి, ఫోన్ వచ్చింది కదా, ఉండండి వస్తాను రా.
నా అలాగే మేడం.
హలో,
హలో అమ్మా, వినిపిస్తుందా?
వినపడుతుందండి. ఎవరు మీరు?
నేను విజయవాడ నుంచి కలెక్టర్ గారి క్యాంప్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను. కమాండ్ కంట్రోల్ విజయవాడ నుంచి కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను.
ఏంటండి? కలెక్టర్ గారి ఆఫీస్ నుంచా?
అవునమ్మా, వినపడట్లేదా?
ఎవరండి మీరు? అసలు అర్థం కావట్లేదే నాకు.
ఫోన్ సరిగ్గా పెట్టుకుని వినిపించుకో, ఫోన్ సౌండ్ పెంచుకో.
ఫోన్ మాట్లాడుతున్నాను.
ఆమె వినపడినప్పుడు నీకెందుకు వినపడదు? నీ ముందు ఒక ఆమె మాట్లాడిందిగా, ఓలేటి లక్ష్మి అయినా మాట్లాడేది.
లక్ష్మీనేనండి.
నేను కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను. Command control covid nineteen health inspector ని. మీకు ఎట్లుంది ఒంట్లో ఇప్పుడు?
నా అకౌంటా?
నీకు ఒంట్లో ఎట్లుందమ్మా? చెవుడు ఉందా ఏంటమ్మా? నీకు ఒంట్లో ఎట్లుంది?
బాగానే ఉందండి.
ఆ నీకు